గొప్ప గొప్ప చరిత్రలు, నాగరికతలన్నీ నదీ పరివాహక ప్రాంతాల్లోనే ఏర్పడ్డాయి. మన రాయలసీమలో ప్రవహించే పవిత్ర పెన్నా నది ఒడ్డున వెలిసిన సిద్దవటం కోట యొక్క చరిత్ర కూడా అలాంటిదే. మౌర్యుల కాలం నుంచి ఈస్ట్ ఇండియా కంపెనీ వరకు ఈ కోటని పద్దెనిమిది రాజవంశాలు పరిపాలించాయి. ఈ కోట పదమూడు వందల మూడవ సంవత్సరంలో నిర్మింపబడింది. ముప్పై ఆరు ఎకరాల విస్తీర్ణంలో శత్రు దుర్భేద్యంగా ఈ కోటని నిర్మించారు. ఈ సిద్దవటం కోట కడప నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ కోట యొక్క దక్షిణపు వైపున పెన్నా నది ప్రవహిస్తూ ఉంటుంది. మిగిలిన మూడు వైపులా లోతైన అగడ్తలతో శత్రువులు కోటలోనికి ప్రవేశించేందుకు వీలు కాని రీతిలో ఈ సిద్దవటం కోటని నిర్మించారు. దక్షిణ భారతదేశంలోనే ఎంతో ప్రసిద్ధిగాంచిన ఈ కోటని పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో పురావస్తు శాఖ తమ ఆధీనంలోకి తీసుకుంది. ప్రస్తుతం మీరు చూస్తున్న రాతితో నిర్మింపబడిన ఈ కోట గోడలన్నీ పదహారు వందల ఐదవ సంవత్సరం కాలంలో నిర్మింపబడినవి. అంతకు పూర్వం ఈ కోట మట్టితో నిర్మింపబడి ఉండేది. హిందూ ముస్లిం రాజులు ఈ కోటని పరిపాలించడం వలన ఈ సిద్దవటం కోట యొక్క నిర్మాణం రెండు మతాలకు సంబంధించిన నిర్మాణ శైలిలో ఉంటుంది. పూర్వం ఈ ప్రాంతంలో విస్తారంగా పెరిగిన వటవృక్షాల కింద, అంటే మర్రి చెట్ల కింద సిద్ధులు ధ్యానం చేస్తూ ఉండేవారు. ఆ పేరు మీదుగానే ఈ ప్రాంతానికి సిద్దవటం అనే పేరు వచ్చింది. పద్దెనిమిది వందల పన్నెండవ సంవత్సరం వరకు ఈ సిద్దవటం కోట జిల్లా కేంద్రంగా ఉండేది. ఈ ఊరిలోకి వెళ్ళాలి అంటే పెన్నా నదిని దాటుకుని వెళ్లాల్సి ఉంటుంది. పెన్నా నదికి వరదలు వచ్చిన ప్రతిసారి బాహ్య ప్రపంచంతో ఈ ఊరికి సంబంధాలు తెగిపోతూ ఉండేవి. ఈ కారణం వల్లనే పద్దెనిమిది వందల పన్నెండవ సంవత్సరంలో దగ్గరలో ఉన్న కడపని జిల్లా కేంద్రంగా మార్చారు. విజయనగర సామ్రాజ్య చక్రవర్తి అయిన వీర నరసింహదేవరాయలు ఈ సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్న సమయంలో సంబెట గురవరాజు అనే సామంతరాజు ఈ సిద్ధవటాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. సంబెట గురవరాజుకి ధనకాంక్ష ఎక్కువగా ఉండేది. తన రాజ్యంలోని ప్రజలను అనేక విధాలుగా పీడించి పన్నులు వసూలు చేసేవాడు. పన్నులు కట్టని వారిని అనేక రకాలుగా పీడించేవాడు. పీడించడం ఎన్ని రకాలుగా ఉన్నా స్త్రీల యొక్క స్తనాలకి చిరతలు పట్టించడం అనే అత్యంత అసభ్యకరమైన క్రూరమైన చర్య కైఫియత్తులకెక్కి ఆ రాజుని అత్యంత దుర్మార్గునిగా చరిత్రలో నిలిచిపోయేలా చేసింది. ఈ చర్య స్త్రీల గౌరవానికి భంగం కలిగేలా ఉండేది. ఇంతకీ చిరతలు పట్టించడం అంటే ఏంటి అంటే, రెండు కర్రల్ని తీసుకుని ఆ కర్రల యొక్క ఒక చివరన తాడుతో కట్టి రెండవ చివర ఆ రెండు కర్రల్ని రెండు చేతులతో విడదీసి ఆ కర్రల సందులో పన్ను కట్టని వ్యక్తుల ఇంటిలోని ఆడవారిని తెచ్చి వారి యొక్క స్తనాలని రెండు కర్రల మధ్య ఉంచి నొక్కడాన్ని చిరతలు పట్టించడం అంటారు. ఈ చర్య చెప్పడానికే జిగుప్సగా ఉంది. కానీ సంబెట గురవరాజు దీన్ని అక్షరాల సిద్దవటం రాజ్యంలోని అమాయక ప్రజలపై అమలు చేసేవాడు. తమ భర్తో లేదా తండ్రో రాజ్యానికి కట్టాల్సిన పన్ను కట్టలేదన్న ఏకైక కారణంతో అమాయకురాలైన ఇళ్లాలపై ఈ అకృత్యాలకి పాల్పడేవాడు గురవరాజు. ఒకసారి సంచారం చేసుకుంటూ కూచిపూడి ప్రదర్శనలు ఇచ్చే కొంతమంది కళాకారులు సిద్ధవటానికి ఒక ప్రదర్శన ఇవ్వడానికి వచ్చారు. ఆ సమయంలోనే స్తనాలకి చిరతలు పట్టించడం అనే నీచ కార్యాన్ని కల్లారా చూసి భయంతో వణుకుతూ కళాకారులు ఆ ప్రాంతం నుంచి పారిపోయారు. ఆ కళాకారులు అక్కడి నుంచి విజయనగరం పారిపోయి ఈ ప్రాంతాన్ని పరిపాలించే చక్రవర్తి అయిన వీర నరసింహరాయలు గారి ముందు ఒక ప్రదర్శన చేసేందుకు వేడుకొని అనుమతి పొందారు. కూచిపూడి భాగవతులు ప్రదర్శన చేస్తూ చేస్తూ మధ్యలో గురవరాజు వేషం కట్టి సిద్ధవటంలో స్త్రీలపై జరుగుతున్న చిరతలు పట్టించడం అనే నీచ కార్యాన్ని కళ్లకు కట్టినట్టుగా వీర నరసింహరాయలు గారి ముందు ప్రదర్శించారు. దీని గురించి పూర్తిగా తెలుసుకున్న చక్రవర్తి కోపంతో రగిలిపోయి గురవరాజుకి మరణదండన వేసి యుద్ధానికి సైన్యాన్ని సిద్ధం చేశాడు. ఈ పనికి ఇస్మాయిల్ ఖాన్ అనే సర్దార్ని నియమించాడు. అతను సంబేట గురవరాజు యొక్క తల తీసుకొస్తానని ప్రతిజ్ఞ చేసి సిద్ధవటానికి బయలుదేరాడు. గురవరాజు శక్తి మేరకు పోరాడి ఓడిపోయాడు. ఇస్మాయిల్ ఖాన్ చెప్పినట్టుగా గురవరాజు యొక్క తల కోసుకొని వెళ్లిపోయాడు. శ్రీకృష్ణ దేవరాయలు గారి అల్లుడైన వరదరాజులు కూడా ఈ సిద్ధవటం కోటని పరిపాలించాడు. ఆయన కాలంలోనే ఈ కోట బాగా అభివృద్ధి చెందిందని చెబుతూ ఉంటారు. పదహైదు వందల నలభై మూడు నుండి పదహైదు వందల డెబ్బై తొమ్మిది వరకు పరిపాలింపబడిన కాలాన్ని స్వర్ణయుగంగా పిలుస్తారు. రెండవ వెంకటపతి రాయలకి మట్లి ఎల్లమరాజు యుద్ధాల్లో బాగా సహాయం చేసేవాడు. దానికి గుర్తుగా ఎల్లమరాజుకి సిద్ధవటాన్ని అమరనాయంకరంగా ఇచ్చాడు. విజయనగర సామ్రాజ్యంలో రాజులు కొంతమందికి కొన్ని ప్రాంతాలపైన సర్వాధికారాలు ఇచ్చేవారు. వీరు ఆ ప్రాంతంలో శిస్తు వసూలు చేసుకోవచ్చు. రాజుకి అవసరమైనప్పుడు మాత్రం యుద్ధాల్లో సైనిక సహాయం చేయాల్సి ఉంటుంది. ఈ విధంగానే మట్లి ఎల్లమరాజుకి సిద్ధవటం లభించింది. ఎల్లమరాజు కుమారుడైనటువంటి మట్లి అనంతరాజు మట్టి కోటగా ఉన్న ఈ సిద్ధవటం కోటని శత్రు దుర్భేద్యమైన రాతి కోటగా నిర్మించాడు. శ్రీకృష్ణ దేవరాయలు గారి మాదిరిగానే మట్లి అనంతరాజు దగ్గర కూడా అష్టదిగ్గజ కవులు ఉండేవారు. వీరిలో కవి చౌడప్ప ప్రముఖులు. పంతొమ్మిది వందల ఎనభైల నాటి వారికి కవి చౌడప్ప అంటే తెలియని వారు అంటూ ఉండరు. ఒంటిమిట్ట రామాలయాన్ని కూడా మట్లి రాజులే అభివృద్ధి చేశారు. ఒంటిమిట్ట గుడి యొక్క తూర్పు ద్వారాన్ని, ఆలయం చుట్టూ ఉన్న ప్రాకారాన్ని అనంతరాజే నిర్మించినట్టు గుడిలో శాసనాలు కూడా దొరికాయి. మట్లి అనంతరాజు స్వయంగా కాకుత్స విజయం అనే కావ్యాన్ని రచించాడు. మట్లి రాజుల పతనం తర్వాత ఔరంగజేబు సేనాని అయినటువంటి మీర్ జుమ్లా సిద్ధవటాన్ని ఆక్రమించాడు. కడపని పాలిస్తున్న అబ్దుల్ నబీ ఖాన్ పదిహేడు వందల పద్నాలుగులో సిద్ధవటాన్ని తమ అధీనంలోకి తెచ్చుకున్నాడు. అలా అనేక మంది రాజులు మారుతూ మారుతూ పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో సిద్ధవటం ఈస్ట్ ఇండియా కంపెనీ చేతుల్లోకి వెళ్ళింది. సిద్ధవటం చరిత్ర గురించిన ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.